అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులకు ఏడు వేల కోట్లు నిధులు విడుదల, దీనికి సంబంధించినటువంటి పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏ రాష్ట్ర పాలనలోనైనా ప్రభుత్వ ఉద్యోగులు కీలక స్తంభాలు. ప్రభుత్వ విధానాలను ప్రజలకు చేరవేయడంలో, పరిపాలనను సజావుగా నడపడంలో వారి పాత్ర అత్యంత ముఖ్యమైనది. ఆంధ్రప్రదేశ్లో నూతనంగా కొలువుదీరిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలు రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశించడంలో కీలక పాత్ర పోషిస్తాయనడంలో సందేహం లేదు. తీవ్రమైన ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో ఉద్యోగుల డిమాండ్లు, ప్రభుత్వ ప్రాధాన్యతల మధ్య సమతౌల్యం సాధించడం చంద్రబాబు నాయుడు గారికి ఒక కత్తి మీద సాము లాంటిది. నూతన ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించే నాటికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. ఖజానా ఖాళీగా ఉంది. పేరుకుపోయిన అప్పుల భారం, తగ్గిన రాబడి వంటి తీవ్రమైన సవాళ్లు స్వాగతం పలికాయి. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు నిధుల సమీకరణ కోసం ఢిల్లీ స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. ఇటీవలే Reserve Bank of India R B I నిర్వహించిన బాండ్ల వేలం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఏడు వేల కోట్లను నిధులను అయితే సమీకరించింది. అయితే ఈ నిధులు కూడా తక్షణ అవసరాలకు సరిపోవనే పరిస్థితి నెలకొంది. సో ఇది ఆర్బీఐ నుంచి వచ్చినటువంటి నోటీస్ అండి. So result of yield or price based auction state government securities date tenth June two thousand twenty five, అంటే మంగళవారం, గత మంగళవారం జరిగినటువంటి ఆక్షన్లో రిజల్ట్ అనమాట ఇది. అంటే ఆక్షన్ అయిపోయింది, దాని రిజల్ట్ ఇది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం ఏడు వేల కోట్ల రూపాయలు నిధులైతే సమీకరణ చేయడం జరిగింది. అలాగే మనకు గత మూడవ తేదీ కూడా, జూన్ మూడవ తేదీ కూడా మరో అప్పుడు ఒక ఏడు వేల కోట్ల రూపాయలు అయితే నిధుల సమీకరణ జరిగింది. జస్ట్ ఒక వారం తేడాతోనే మొత్తం పద్నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు సమీకరణ అయితే చేశారనమాట. సో మరి వేటికి వాడారు అనేది కూడా తెలుసుకుందాము. ఇందులో మొదటి వెయ్యి కోట్లను ఎనిమిది సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా, మరొక వెయ్యి కోట్లను తొమ్మిది సంవత్సరాల్లో, మరొక వెయ్యి కోట్లను పది సంవత్సరాల్లో, ఒక రెండు వేల కోట్లను పద్నాలుగు సంవత్సరాల్లో, మరొక రెండు వేల కోట్లను పదహైదు సంవత్సరాల్లో తిరిగి చెల్లించే విధంగా అయితే ఈ యొక్క ఆక్షన్ ద్వారా నిధుల సమీకరణ తీసు చేయడం జరిగిందనమాట.
ఉద్యోగుల అపరిష్కృత డిమాండ్లు, పెరిగిన ఆకాంక్షలు. గత ఐదేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. వారి ప్రధాన డిమాండ్లు చూసుకున్నట్లయితే పాత బకాయిల చెల్లింపు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, ఇతర ఆర్థిక ప్రయోజనాలు చెల్లించాలని ఉద్యోగులు కోరుతున్నారు. వీటి విలువే దాదాపుగా ముప్పై వేల కోట్లకు పైగా ఉంటుందని అంచనా. సిపిఎస్ రద్దు, కాంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి ఓపీఎస్ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలన్నది ఉద్యోగుల చిరకాల డిమాండ్. ఇది వారి పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతకు సంబంధించిన అత్యంత కీలకమైన అంశము. పీఆర్సీ అమలు, సకాలంలో వేతన సవరణ కమిషన్ పీఆర్సీ సిఫార్సులను అమలు చేసి మెరుగైన జీతభత్యాలు అందించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. జీపీఎఫ్ చెల్లింపులు, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ ఖాతాల నుండి రుణాలు, ఇతర చెల్లింపులు సకాలంలో జరగటం లేదనే ఆరోపణలు ఉన్నాయి. గతంలో కేవలం ఒక ఒకటో తేదీన జీతాలు వస్తే చాలనుకున్న ఉద్యోగులు ఇప్పుడు తమ హక్కుల సాధన కోసం మరింత బలంగా, సంఘటితంగా డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచుతున్నారు. సో ప్రభుత్వం ఏర్పడి కొద్ది రోజుల్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథాన్ని చాటుకున్నారు. రాష్ట్ర తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్టు ఉన్నప్పటికీ పాత బకాయిల కింద తక్షణమే ఆరు వేల రెండు వందల కోట్లను విడుదల చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, ఉద్యోగులలో భరోసా, విశ్వాసం నింపే ఒక వ్యూహాత్మక చర్య. మీ సమస్యలు మాకు తెలుసు, వాటిని పరిష్కారానికి కట్టుబడి ఉన్నాం అనే స్పష్టమైన సందేశాన్ని ఈ నిర్ణయం అయితే పంపింది. ఇకపోతే ప్రభుత్వం ముందున్న ఉద్యోగులు ఉద్యోగుల సమస్యలతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత కూడా ఉంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఇటీవలే ఆర్బీఐ నుంచి సమీకరించిన ఏడు వేల కోట్ల నిధుల వినియోగం. సో ఈ నిధుల వినియోగం అనేది తల్లికి వందనం పథకం సూపర్ సిక్స్ హామీలో భాగంగా తల్లికి వంద వందనం అనే పథకం కింద అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి పదహైదు వేల చొప్పున జమ చేయడానికి సిద్ధమైంది. ఈ పథకానికి అయ్యే మొత్తం ఖర్చు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు. దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఇక్కడ చూడొచ్చు. రేపే అనగా ఈ రోజే పన్నెండవ తేదీ అండి. పదహైదు వేలు సూపర్ సిక్స్ హామీల అమల్లో భాగంగా ఈ రోజు నుండి తల్లికి వందనం అమలుకు C M Chandrababu Naidu green signal ఇచ్చారు. అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లోకి పదహైదు వేలు పదహైదు వేలు చొప్పున జమ చేయడం జరుగుతుంది. సో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల చొప్పున అందజేస్తామని ఇదివరకే సీఎం ఇప్పటికే ప్రకటించారు. మొత్తం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లను ఈరోజు తల్లుల ఖాతాల్లోకి జమ చేయనున్నారు. కూటమి పాలనకు ఈ ఏడాది ఈ రోజుతో ఏడాది పూర్తి కానున్న విషయం తెలిసిందే.
ఇక నిధుల సర్దుబాటు. ఆర్బీఐ నుంచి వచ్చిన ఏడు వేల కోట్లను ఈ పథకానికి కేటాయించగా, అదనంగా మరొక పదిహేడు వందల నలభై ఐదు కోట్లను రాష్ట్ర ఖజానా నుండి సర్దుబాటు చేయవలసి వచ్చింది. ఈ చర్య వల్ల సమీకరించిన నిధులు ఉద్యోగుల బకాయిలకు కాకుండా సంక్షేమ పథకాలకు మళ్లించబడ్డాయి. ఇది ప్రభుత్వ ప్రాధాన్యతలను సూచిస్తుంది. అయితే ఉద్యోగులలో ఇది కొంత నిరాశకు కారణమైనప్పటికీ ఎన్నికల హామీలను నిలబెట్టుకోవాల్సిన రాజకీయ అవసరాన్ని కూడా విస్మరించలేము. చంద్రబాబు భవిష్యత్ వ్యూహం. అపారమైన పరిపాలనానుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ఈ క్లిష్టమైన పరిస్థితిని అధిగమించడానికి ఒక జాగ్రత్త పూర్వకమైన వ్యూహాన్ని అనుసరించే అవకాశం ఉంది. దశల వారీగా పరిష్కారం. మిగిలిన బకాయిలను, ఇతర డిమాండ్లను ఒకేసారి కాకుండా దశల వారీగా పరిష్కరించే ప్రణాళికను ప్రకటించవచ్చు. ఆర్థిక క్రమశిక్షణ మరియు ఆదాయ వనరులు పెంపు. అనవసరపు ఖర్చులను తగ్గించి ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూనే రాష్ట్రానికి ఆదాయ వనరులను పెంచే మార్గాలపై దృష్టి సారించడం తప్పనిసరి. శ్వేతపత్రం. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవ ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేసి వాస్తవాలను ప్రజలు, ఉద్యోగుల ముందు ఉంచడం ద్వారా పారదర్శకతను ప్రదర్శించవచ్చు. ఇది భవిష్యత్తు నిర్ణయాలకు మద్దతు మద్దతు కూడగట్టడంలో సహాయపడుతుంది. ఉద్యోగులతో నిరంతర సంప్రదింపులు. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరుపుతూ వారి సమస్యలను ఓపికగా విని ఆచరణ సాధ్యమైన పరిష్కారాలను కనుగొనడం ద్వారా ఘర్షణ వాతావరణాన్ని నివారించవచ్చు. పరస్పర సహకారం సహకారము ఉమ్మడి బాధ్యత. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమాన్ని కాపాడటం ప్రభుత్వ బాధ్యత. అదే సమయంలో రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వానికి అండగా నిలవడం, పరిపాలనలో భాగస్వాములమైన రాష్ట్రాభివృద్ధికి పాటుపడడం ఉద్యోగుల కర్తవ్యం. కేవలం డిమాండ్ల సాధనకే పరిమితం కాకుండా అవినీతి రహిత, సమర్థవంతమైన పాలనను అందించడంలో ఉద్యోగుల క్రియాశీలత పాత్ర పోషించాలి. చంద్రబాబు నాయుడు తీసుకున్న తొలి నిర్ణయం ఉద్యోగులకు తాత్కాలిక ఉపశమనాన్ని ఇచ్చి ఇచ్చిన అసలైన సవాళ్లు ముందున్నాయి. ప్రభుత్వం మరియు ఉద్యోగులు పరస్పర విశ్వాసం, సహకారంతో ముందుకు సాగినప్పుడే ఆ ఈ ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించి నవ్యాంధ్ర ప్రగతి పదంలో అయితే ప్రయాణించగలదని అయితే చెప్పవచ్చు.